BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. యువశక్తితో పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేస్తాం. ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పట్టణ యూత్ అధ్యక్షులు బి రాజు. యువశక్తిలో పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ యూత్ విభాగ అధ్యక్షులు బి రాజు పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శిల్ప ఎస్టేట్లోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులు బి రాజు మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, సీనియర్ నాయకులు శివనీలకంఠ, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు బుట్టా ప్రతుల సహాయ సహకారాలతో ఎంతో బాధ్యత గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులుగా నన్ను, ఎమ్మిగనూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులుగా మా నాన్న వెంకటాపురం బజారిని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని చేసిన సేవలను గుర్తించి పార్టీ అధిష్టానం ఎన్నుకున్నందుకు పార్టీ అధిష్టానానికి సహాయ సహకారం అందించిన ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, సీనియర్ నాయకులు శివనీలకంఠ, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు బుట్టా ప్రతులకు కృతజ్ఞతలు తెలుపుతానన్నారు. పట్టణంలోని అన్ని వర్గాల యువతతో ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ అధిష్టానం నిర్ణయాల మేరకు నడుచుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకను ఎమ్మెల్యేగా గెలుపొందేందుకు నిస్వార్థంగా కృషి చేస్తామని తెలిపారు.
సీఎం చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తారు. ఇరవై తొమ్మిదిలో బుట్టా రేణుక మేడం గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చేసుకుంటామని తెలియజేస్తున్నాను. ఎంతోమంది యువత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ఎలక్షన్లో ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కింది. అయితే మేం అధికారం వచ్చినాక వెంటనే ఖచ్చితంగా ప్రతి ఒక్క యువతకి మా పార్టీ అధ్యక్షుడు తగినటువంటి న్యాయం చేస్తాడు, చేసేలా మేము చేస్తామని ఎమ్మిగనూరు పట్టణ నియోజకవర్గ యువతి యువకుల తరపున మేము తెలియజేస్తున్నాం. లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలే కాకుండా మిగతా వర్గ అన్నింటిని కూడా మేమందరిని కలుపుకుంటూ పో యూత్ అందరూ కూడా కలుపుకొని ఒకే తాటిపై తీసుకొస్తాం. ఎమ్మిగనూరు పట్టణంలోని యూత్లకు యూత్ వీళ్ళందరూ కూడా ఎటువంటి సమస్యలున్నా మేము ముందుండి పోరాడుతాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేయడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తాం. పేరు Boya Raju, Y S R C P town youth president.